హాయ్ అండి, ఈరోజు నేనైతే సగ్గుబియ్యం పాయసం కాస్తున్నానండి. దీనికోసం ముందుగా మనం సగ్గుబియ్యాన్ని ఒక అరగంట సేపు కడిగి నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె గ్యాస్ మీద పెట్టుకుని దాంట్లో నెయ్యి పోసుకుని జీడిపప్పులు వేయించుకోవాలి. జీడిపప్పులు ఎర్రగా వేగాక ద్రాక్ష వేసుకుని కూడా వేయించుకోవాలి. ద్రాక్ష జీడిపప్పు కూడా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. అదే గిన్నెలో సేమియా పోసుకుని సేమియాను కూడా ఎర్రగా వేయించుకోవాలి. సేమియా కూడా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం గిన్నెని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. సగ్గుబియ్యం ఉడికిపోయాక మనం ముందుగా వేయించుకున్న సేమియాని సగ్గుబియ్యంలో వేసేయాలి. వేయించిన సేమియా కాబట్టి ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఈ సేమియా సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఈ సేమియాలో పాలు పోసుకోవాలి. ఈ పాల్లో సేమియా అంతా ఉడికిపోయిన తర్వాత ఈ సేమియాలో కూడా సేమియా సగ్గుబియ్యం ఈ పాల్లో ఉడికిపోయిన తర్వాత దీంట్లో పంచదార వేసుకోవాలండి. మీ ఇష్టం, సేమియాని వేసుకోవచ్చు, బెల్లమని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సేమియాలో పంచదార వేస్తున్నానండి. పంచదార అంతా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు ద్రాక్ష కూడా దీంట్లో వేసి కలిపేసి యాలకులు పొడి వేసేయడమేనండి. అంతే, సేమియా అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.